రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట గరిడేపల్లి మండలం తాళమలకపుర గ్రామం. అయితే ప్రస్తుతం అయితే ఖరీఫ్ సీజన్ ప్రారంభం అవుతుండటంతో రైతులైతే ఎటువంటి వరి విత్తనాలను వేసుకోవాలని చూస్తున్నారు. అయితే మనమైతే ప్రస్తుతం మన సూర్యాపేట గరిడేపల్లి మండలాలు అయితే ఎక్కువగా సన్న వరి విత్తనాలను అయితే వేసుకోవడం అనేది జరుగుతుంది. వాటికి గాను మనమైతే శ్రీ 101, అదేవిధంగా చిట్టుపొట్టి, సిటీ 100, టిరు వరి విత్తనాలను వీటితో పాటుగా మనమైతే వేసుకోవటం అనేది జరుగుతుంది. అయితే వీటి గురించి ఒక్కొక్క కంపెనీకి సంబంధించి మనమైతే వాటి గురించి వివరంగా అయితే తెలుసుకుందాం. శ్రీ 101 అంకుర్ కంపెనీకి చెందినది. దీని యొక్క పంటకాలం 120 నుండి 130 రోజులు ఉంటుంది. అయితే ఇది వచ్చేసి పొట్టిగా ఉండి సన్నగా ఉంటుంది. ఇదైతే తెల్ల పొట్టుకి సంబంధించినటువంటి వరి విత్తనం. ఇది సాధారణ ఎత్తు అయితే పెరుగుతుంది. దీని యొక్క సాధారణ ఎత్తు వచ్చేసి 85 నుండి 90 సెంటీమీటర్ అయితే ఉంటుంది. ఇది వానకు, వర్షాలకి, అదేవిధంగా గాలిదుమ్ములకైతే కింద పడకుండా తట్టుకుంటుంది. మరియు అదేవిధంగా బాగా పిలకలు వేస్తుంది. పిలకలు వచ్చేసి మనకి ఒక గంటకు వచ్చేసి 30 నుండి 35 పిలకలు అయితే వేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ శ్రీ 101 వచ్చేసి తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇవి అయితే యాసంగి, వానాకాలం రెండు క్రాపులకు కూడా వేసుకోవడానికి అయితే అనువైన పంట. ఒక ఎకరానికి వచ్చేసి మనకైతే 40 నుండి 45 బస్తాలు అయితే దిగుబడి అయితే రావటం అనేది జరుగుతుంది. దీని యొక్క సీడ్ ధర వచ్చేసి 10 కేజీలు వచ్చేసి మనకి 1100 నుండి 1150 రూపాయల వరకు అయితే దొరకటం అనేది జరుగుతుంది. ఇది శ్రీ 101 వచ్చేసి గత 5 సంవత్సరాల నుంచి అయితే మన మిర్యాలగూడ, హుజూర్నగర్ పట్టణ ప్రాంత ప్రజలైతే వేయటం అనేది జరుగుతుంది. ఇదైతే మంచి దిగుబడి అయితే రావటం అనేది జరుగుతుంది. కొంచెం తాలు అనేది ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటుగా చిట్టుపోటి వచ్చేసి జీనెక్స్ సీడ్ కంపెనీకి సంబంధించినటువంటిది. ఇదైతే తెగులునైతే తట్టుకోవడం లేదు. ఇది యాసంగి, వానాకాలం రెండు కాపులు అయితే వేసుకోవడానికి అయితే ఉంటుందిలే, కానీ ఇది లాస్ట్ మన పంట దిగుబడి వచ్చేటప్పటికైతే తెగులునైతే తట్టుకోవడం లేదు. ఏరుకులుడు అసువంటి అయితే రావడం అనేది జరుగుతుంది. కాబట్టి కొంచెం దీన్ని అయితే మనం అయితే అవాయిడ్ చేసుకుంటే మంచిది. అదేవిధంగా దీని యొక్క పంటకాలం వచ్చేసి 120 నుండి 130 రోజుల వరకు ఉంటుంది. ఇది వానాకాలంలో అయితే ఏరుకులునైతే కొంచెం తట్టుకుంటుంది, కానీ యాసంగి అయితే ఏరుకులునైతే తట్టుకోలేకపోతుంది. దీని యొక్క గింజ రకం వచ్చేసి పొట్టిగా ఉండి సన్నగా ఉంటుంది. అదేవిధంగా మనకైతే ఇది కూడా తెల్ల పొట్టుకి సంబంధించినటువంటి వరి విత్తనం. దీని యొక్క సాధారణ ఎత్తు వచ్చేసి 85 నుండి 90 సెంటీమీటర్లు ఉంటుంది. ఇదైతే వానలకైతే తట్టుకుంటుంది, కింద పడదు మరియు బాగా పిలకలే వేస్తుంది. ఇదైతే తాలు అనేది అయితే పోవటం అనేది జరగదు. వరి పంట దిగుబడి అయితే మొదట్లో అయితే పంట దిగుబడి అయితే మంచిగా రావడం అనేది జరిగింది. ఎకరానికి 40 నుండి 45 బస్తాలు అయితే రావడం అనేది జరిగింది. తర్వాత తర్వాత తెగులు అనేది పొలం అయితే తట్టుకోలేకపోయినాయి. ఇది కూడా రెండు పంటలకు సంబంధించినటువంటి వరి విత్తనం. ఇది దీని యొక్క ధర వచ్చేసి 10 కేజీలు వచ్చేసి 1100 నుండి 1150 వరకు అయితే మనకి మార్కెట్లో అయితే దొరకడం అనేది జరుగుతుంది. వీటితో పాటుగా సిటీ 100.
ఈ సిటీ 100 వచ్చేసి కార్న్టెక్ సీడ్ అనే కంపెనీకి సంబంధించినది. ఇదైతే ప్రస్తుతం అయితే మనకి గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అయితే మన తెలంగాణలో అంటే మనకు వచ్చేసి మిర్యాలగూడ, హుజూర్నగర్ పట్టణ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా వేయటం అనేది జరుగుతుంది. దీని యొక్క పంటకాలం వచ్చేసి 125 నుండి 130 రోజులు అయితే ఉంటుంది. దీని యొక్క ఎత్తు అయితే మన శ్రీ 101 చిట్టుపొట్టి కంటే కొంచెం ఒక 5 సెంటీమీటర్స్ అయితే ఎక్కువగా పెరగడం అనేది జరుగుతుంది. ఒకవేళ పెరిగినా కానీ ఇదైతే కింద పడకుండా అయితే ఉంటుంది. ఎన్ను అయితే గట్టిగా ఉండి కింద పడకుండా ఉంటుంది. ఇది పిలకలు అయితే మాత్రానికి 20 పిలకలు అయితే మనకైతే వేయటం అనేది జరుగుతుంది. దీని యొక్క గింజ రకం వచ్చేసి సన్న గింజ రకం. ఇదైతే సన్నగా ఉండి పొట్టు అయితే తెల్లగా ఉండటం అనేది జరుగుతుంది. ఇది దిగుబడి అయితే 40 నుండి 45 బస్తాల దిగుబడిని అయితే ఇవ్వటం అనేది జరుగుతుంది ఎకరానికి. ఇదైతే ప్రధానంగా తెగుళ్ళను అయితే తట్టుకుంటుంది. దీని యొక్క సీడ్ ధర వచ్చేసి 10 కేజీలు వచ్చేసి 1100 నుంచి 1150 రూపాయల వరకు అయితే మనకైతే దొరకటం అనేది అందుబాటులో ఉండటం అనేది జరిగింది. వీటితో పాటుగా టిల్లు వరి విత్తనం కావేరికి సంబంధించినది. ప్రస్తుతం అయితే హుజూర్నగర్, మిర్యాలగూడ పట్టణాన్ని దీన్ని అయితే ఎక్కువగా అయితే ఈ సంవత్సరం అయితే వేయటం అనేది జరిగింది. ఈ టిల్లు వరి విత్తనం అయితే మన పంటకాలం వచ్చేసి 120 నుండి 130 రోజులు అయితే ఉంటుంది. గింజ రకం వచ్చేసి సన్నగా ఉండి పొట్టిగా ఉంటుంది. అదేవిధంగా తెల్ల పొట్టునైతే ఇదైతే మనకైతే తెల్లపొట్టు ఆకారంలో ఉండి మనకైతే పంటనైతే ఉంటుంది. దీని యొక్క దిగుబడి వచ్చేసి ఎకరానికి 40 నుండి 45 బస్తాలు అయితే రావటం అనేది పంట దిగుబడిని అయితే ఆశించవచ్చు. ప్రధానంగా అయితే ఇదైతే తెగుళ్ళను నిరోధించడానికి, అదే చీడపీడలను తట్టుకోవడంలో సహాయపడుతుంది. ఎత్తు కొంచెం ఎక్కువగా పెరిగి మొక్క వాలిపోకుండా నిటారుగా ఉంటుంది. 110 సెంటీమీటర్ ఎత్తు అయితే పెరుగుతుంది. ఇది కోతకు అనుకూలంగా ఉంటుంది. 20 నుండి 25 పిలకలు అయితే మనకైతే పెడుతుంది. ప్రస్తుతం మేమైతే తెలుగు వరి విత్తనాలను వేసుకోవడం జరిగింది. ఈ వరి విత్తనాలు వేసుకోవడానికి ముందుగా అయితే మా పొలంలో దుక్కినైతే చదును చేసుకొని ఒకరోజు ముందుగా నానబెట్టుకున్నటువంటి టిల్లు వరి విత్తనాలు చల్లుకోవడం జరిగింది. వీటిని ఒక ఎకరానికి 10 కేజీల చొప్పున చల్లుకోవడం అనేది జరిగింది. వీటితో పాటుగా ఒక సంచి 20-20-0-13ను చల్లుకోవడం జరిగింది. 20-20-0-13లో 20% నత్రజని, 20% భాస్వరం, 13% గంధకం అనేది ఉంటుంది. 0% అయితే పొటాష్ అనేది ఉంటుంది. ఇది నత్రజని అనేది ఆకుపచ్చగా రావడానికి, భాస్వరం అనేది వేరు వ్యవస్థను వృద్ధి చెందడానికి, గంధకం వచ్చేసి మనకు ప్రోటీన్స్ని, ఎంజైమ్స్ని అభివృద్ధి చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని కొట్టినట్టయితే మా యొక్క ఛానల్లో వచ్చేటువంటి అప్డేట్స్ని అయితే మీరైతే వీడియో రూపంలో పొందవచ్చు. Please thanks for watching and like and subscribe.